నమస్తే, welcome back అండి. చక్కని కలెక్షన్స్ అండి. ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉండేలాగా చక్కని చక్కని కలెక్షన్స్ని ఈరోజు మనం చూడబోతున్నాం. ఫస్ట్ అయితే కనుక ఓన్లీ మన Tejaswi కలెక్షన్స్లోనే దొరికేటటువంటి మన మార్క్ ఉన్నటువంటి కొన్ని గౌన్స్ అయితే చూపెడతానండి. అసలు చాలా బాగుంటాయి ఇవైతే కనుక. మంచి కలర్ కాంబినేషన్ అండ్ వేస్తే ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి. అందులో కూడా ఎలాంటి డౌట్ లేదు, 100% మా గ్యారంటీ. అండ్ మంచి డిజైన్ అండి. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది 1490 రూపీస్ పైన ఈ బుట్టా స్లీవ్స్ కావచ్చు, షేప్, ఫిట్టింగ్, లైనింగ్, గేరా కాంబినేషన్తో అయితే కనుక చాలా చక్కగా అయితే కనుక ఉంటుందండి. కాంబినేషన్ మాత్రం నిజంగా చెప్పాలంటే 100% మీకు ఈ ఫ్యాబ్రిక్ వైజ్, స్టిచ్చింగ్ వైజ్ అయితే మాత్రం డెఫినెట్గా మీకు ఇది రీజనబులే అనిపిస్తుంది. ఇదైతే కనుక మన ఫస్ట్ కస్టమైజ్డ్ గౌన్ ఒక పీసే ఉంటుందండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఇది మనకి ఇలా వస్తుందన్నమాట. మీరు స్క్రీన్ షాట్ చేసుకుంటారని నేనైతే సెట్ చేసి పెడుతున్నాను. అండ్ మనకి బుట్టా స్లీవ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, వేస్తే కూడా చక్కగా క్యూట్గా ఉంటాయి. అండ్ మరొక గౌన్ షేర్ చేస్తానండి. జార్జెట్లో అయితే కనుక వచ్చింది ఈ గౌన్ కూడా. అండ్ ఫ్లేర్ అయితే ఫిదా అయిపోవాలా, అంత బాగా వచ్చిందండి ఫ్లేర్ అయితే. And fabric quality, next fitting 101% మీరైతే కనుక హ్యాపీ అయిపోతారు వేసుకున్న తర్వాత. ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ కాస్ట్ 1190 రూపీస్. ఇదైతే కనుక మనకి ఎల్బో లెంత్ వరకు ఇట్లా అయితే కనుక బుట్టా స్లీవ్స్ లాగా వచ్చేస్తాయి. ఇది కూడా చాలా ఫ్యాన్సీగా మంచి కలర్ కాంబినేషన్ పైన అండ్ ఫుల్ ఫ్లేర్తో అయితే కనుక ఉండిందండి. గేరా, fitting and back side drop like ఇవన్నీ కూడా అయితే కనుక మీకు ఖచ్చితంగా మంచి లుక్ని అయితే తీసుకొస్తాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కావాలంటే కూడా మీకు బ్యాక్ సైడ్ డోరీస్ అనేది ఇచ్చేసాం కాబట్టి మీకు దానికి తగినట్టుగా అయితే కనుక ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ జార్జెట్ అండి, next level fabrics, soft and smooth butter georgettes అండి ఇవి. ఇది ఒక ఐటమ్ కూడా ఉండింది. నెక్స్ట్ అయితే కనుక ఫ్యాన్సీగా కావాలి కాస్త యంగ్స్టర్స్కి, కొంచెం కిడ్స్కి. సో ఈ సైజ్ కూడా అండి ఎల్ అండ్ ఎక్సెల్ సైజ్ పైన అయితే కనుక అవైలబుల్గా ఉందండి. ఇలా ఉంటుంది, can can వస్తుంది. బార్బీ డాల్ టైప్ గౌన్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా క్యూట్గా ఉంటాయి. స్పేస్ సిల్క్స్ అండి, అసలు ముట్టుకుంటేనే జారిపోతున్నాయి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బట్ రేట్ మాత్రం చాలా రీజనబుల్, 890 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ అయితే కనుక జిప్పర్ పార్ట్ వచ్చింది. 890 రూపీస్లో అసలు మీకు ఫ్యాబ్రికే రాదండి. అలాంటిది మనం అయితే కనుక proper stitching, front design and lining and can can హెవీగా మళ్ళీ. అండ్ మీకైతే కనుక ఇట్లాగా ఫిట్టింగ్ రిలేటెడ్గా దీనికి డోరీస్ ఎంత పన్న వాడామో కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. దీనిలో 3 కలర్స్ ఇచ్చాము, నేను మీకు 3 కలర్స్ కూడా చూపిస్తాను. ఇదైతే మనకి ఆనియన్ పింక్ అండి, అసలు ఆగట్లేదు మీరు చూడండి. జస్ట్ 890 రూపీస్కి అయితే మాత్రం డెఫినెట్గా మీరు ఫిదా అవ్వాలి. ఫ్రంట్ అయితే కనుక ఇట్లాగా చిన్న బౌ స్టైల్ ఇచ్చేసాము, మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. అండ్ బ్యాక్ అయితే కనుక చక్కగా జిప్పర్ పార్ట్తోని కంప్లీట్గా లుక్ అనేది ఇలా వస్తుంది, ఫ్రీగా వేసుకోవచ్చు. Nice item. ఇది మన ఫస్ట్ కలర్ కాంబినేషన్. నేను మీకు క్లియర్ డీటెయిలింగ్ ఇచ్చాను కదా, ఇప్పుడు కలర్స్ చూపించేస్తాను వన్ బై వన్గా. సో మీకు ఎందులోంచి ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక మీరు డెఫినెట్గా మీకు నచ్చిన కలర్ తీసుకోండి. One of the blue colour, peacock blue shade అని చెప్పొచ్చు. ఇది కూడా చాలా బాగుండింది, ఇలా ఉంటుందన్నమాట. చాలా మంచి ఐటమ్ అండి. ఎన్నాళ్ళు వేసుకున్న ఇంతే షైన్ తగ్గదు, ఫ్యాబ్రిక్లో ఎలాంటి మార్పులు చేర్పులు రాకోకుండా మీకు స్టాండర్డ్గా నిలబడుతుంది, మంచి లైఫ్ ఉంటుంది. ఇది కూడా అన్నీ అంతే, ఫ్రంట్ డిజైన్, బ్యాక్ జిప్ అన్నీ కూడా చక్కగా వచ్చాయి. కనుక మరొక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కదా. ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్, లైక్ బీట్రూట్ కలర్ అలాంటి ప్యాటర్న్కి అయితే కనుక దగ్గరగా ఉంది కలర్ కూడా. సో వేస్తే కూడా చాలా క్యూట్, మాది గ్యారంటీ 100% 890లో ఇది వెరీ రీజనబుల్ క్యాట్లాగ్. నెక్స్ట్ అయితే కనుక అండి కస్టమైజ్డ్లోనే ఒక లెహంగా చూపెడతానండి. ఇవేంటంటే మనకి సంక్రాంతి సీజన్ కదా, అందరూ కూడా లంగా ఓణీలు వేసుకుంటూ ఉంటారు కాబట్టి మనం అయితే కనుక డిజైన్ చేయించిన కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. మస్తు ఉంటుందండి వేస్తే కనుక, అందులో ఎలాంటి డౌట్ లేదు. చక్కని బార్డర్ అయితే కనుక ఇచ్చున్నాము మీకు ఇక్కడ స్టిఫ్నెస్ పరంగా అండ్ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా మీకు డోరీస్ అనేది ఇచ్చేసామండి. ఇప్పుడు ఆరెంజ్ అండ్ ఈ చాక్లెట్ బ్రౌన్ బాగా నడుస్తుంది కదా, గ్యాప్ బార్డర్ ప్యాటర్న్స్లోని చాలా చక్కగా ఉంటుందన్నమాట. సింగిల్ పీస్ మాత్రమే ఇది అవైలబుల్గా ఉందండి. జస్ట్ మీరు ఈ కలర్ ఓనీ తీసుకున్నారంటే కనుక సరిపోతుంది. ఇదైతే కనుక నేను 2 పీస్ చూపెడుతున్నాను, దీన్ని బట్టే మనకి ప్రైస్ ఉంటుంది. చక్కగా అయితే కనుక ఉందండి, ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ బాగుంది, స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఉంది, జరీ బార్డర్ వచ్చిందనమాట. సెమీ మైసూర్ క్రేప్స్లో ఎలా ఉంటాయి మనకి సేమ్ ఆ లుక్ ఉంటుంది. ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో ఎవరు చూసినా ఇదేనండి. ఫెస్టివల్ సీజన్కి మంచి లుక్ బడ్జెట్లో కావాలంటే ఒక్కసారి ఇలా కూడా చూడొచ్చండి. బ్యాక్ అయితే కనుక ఓపెన్ అనేది ఇచ్చాము, కాటన్ లైనింగ్ ఇచ్చాము. కాస్ట్ అయితే 1990. ఇదైతే కనుక బ్యాక్ సైడ్, ఇదైతే కనుక ఫ్రంట్ సైడ్ అండి. Prince cut and scallop cut పైన అయితే కనుక ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా అండి. మేము కూడా అయితే కనుక చూసి ఎంచి పింట్రెస్ట్ లైక్ ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నటువంటివే చేయించామండి. ఇదైతే కనుక బుట్టా స్లీవ్స్తోని మనకైతే కనుక హ్యాండ్ అనేది ఇలా వస్తుంది. ఇది 2 పీస్ 1990. మంచి కలర్ కాంబినేషన్లో ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక మీరు పిక్ చేసుకోండి. ఇది కూడా చాలా మంచి ఐటమ్, ఒక్కటే పీస్ అండి, మళ్ళీ చెప్తున్నా ఫ్రీ సైజ్ ఇది, సైజ్ ఏం లేదు, ఫ్రీ సైజ్. ఫ్యాన్సీగా కావాలి, కొంచెం modern designer type of touch ఉండాలనుకుంటే కనుక ఈ ప్యాటర్న్ చూడండి అండి, ఇది కూడా బాగుంటుంది. సో బ్యాక్ ఓపెన్ డిజైనర్ స్టైల్లో వచ్చేసి సైడ్లో అయితే కనుక మనకి ఇలా జిప్పర్ పార్ట్ వస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి ఫ్రంట్ డిజైన్ అండి. ఇదేంటంటే హై నెక్ ప్యాటర్న్, అందుకే ముందే చెప్పాను కొంచెం డిజైనర్ స్టైల్ ఉంటుంది. కడ్దన బీట్ వర్క్తో అయితే కనుక ఇది మొత్తం అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. స్లీవ్లెస్ ఇది అండ్ దాని అందమే అలాగే యాక్చువల్గా. దీనికైతే కనుక వచ్చినటువంటి బెల్ట్, ఇది కూడా సైజెస్ విషయానికి వస్తే మనకి ఇది LM size పైన అవైలబుల్గా ఉందండి. హాఫ్ శారీ ప్యాటర్న్ వస్తుందండి. ఇదైతే కనుక మీరు చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. మంచి ఐటమ్, మంచి డిజైన్ పైన అయితే కనుక ఇది కూడా మనకి అవైలబుల్గా ఉంది. అటాచ్డ్ రఫుల్ టైప్ ఆఫ్ ఓణి అయితే కనుక దీనికి కుట్టబడి ఉండిందనమాట. సో మీరు తీసుకుని హాఫ్ శారీ ప్యాటర్న్ లాగా అయితే కనుక జస్ట్ మీరు స్టైల్ చేసుకోవటమేనండి. ఇలా వచ్చేస్తుంది మీకు. ఓకే, ఇది ఒక డిజైన్. ఇది స్కర్ట్ ప్యాటర్న్ ఉంటుంది, అందరికీ ఐడియా ఉంది కదా. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే కనుక జిప్పర్ పార్ట్ అండ్ సైడ్లో కూడా పిన్స్ అంత స్కర్ట్స్కి ఎలా ఇస్తాము అలాగే ఇచ్చామండి. సో ఈ విధంగా ఉంటుంది. ఈజీగా మీకు 1 మినిట్ శారీ లాగా అయితే కనుక వేసేసుకోవచ్చు. ఆ విధమైనటువంటి ప్యాటర్న్ కూడా మనం అయితే కనుక రీసెంట్గా ఈ ఫెస్టివల్ సీజన్కి ఒకటి యాడ్ చేసాము. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక ఆప్షన్ అండి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్, ఇది కూడా 3 పీస్ సెట్, మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చింది. జాకెట్ ప్యాటర్న్ అనమాట. 3 పీస్లో లాంగ్ జాకెట్ ఐటమ్ అండి. ఇది కూడా బాగా ట్రెండింగ్. దీనిలో మన దగ్గర డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ మనకి జరీతోనే మనకి బార్డర్ అయితే కనుక outline piping, fitting related and body part and మనం ఇచ్చినటువంటి పలాజో కాన్సెప్ట్తో చక్కగా వచ్చింది సెట్ అనేది. మిడిల్ పార్ట్ అంతా కూడా బాడీకి లైనింగే కాకోకుండా వర్క్ కూడా వచ్చిందండి. సో ఇలా ఉంటుంది. మీకు సైడ్లో కూడా జిప్పర్ పార్ట్ వచ్చేస్తుంది ఈ విధంగా. అలాగే లైనింగ్ కూడా ఉంటుందండి. కలర్స్ చూపెడతాను నేను ఇప్పుడు ఒక్కొక్కటిగా అయితే కనుక. ఫస్ట్ మీరు డీటెయిలింగ్ చూసుకుంటే మిగిలినవన్నీ ఇలాగే ఉంటాయండి. జిప్, లైనింగ్, ఫ్రంట్ అయితే కనుక డిజైన్ డీటెయిలింగ్ అండ్ పలాజో కాన్సెప్ట్తోని LXL size 990 రూపీస్లో ఇది అవైలబుల్గా ఉంది. ఇది టాప్, బెల్ స్లీవ్స్ వచ్చేసాయి, బాగుంటుంది. వేస్తే కూడా మస్తు స్టైల్ ఉంటుందండి. ఇప్పుడు పేస్టల్స్ ట్రెండింగ్ కదా, అందుకే పేస్టల్స్ తీసుకున్నాం. ఇందులో డార్క్ కూడా మీరు ఎంక్వైరీ పెట్టొచ్చు. మన ఆల్రెడీ షార్ట్స్లో కూడా ఉంది, ఒకసారి చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. అండ్ ఇదైతే కనుక పలాజో కాన్సెప్ట్తో కంప్లీట్గా మనకి దీని యొక్క డిజైన్ డీటెయిలింగ్ ఫ్రంట్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది మన పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఫస్ట్ కలర్ ఇలా ఉంటుంది. సో స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఒకవేళ నచ్చింది అనుకుంటే. ఈ కలర్ అండి, అన్నీ బాగున్నాయి దీనిలో. ఇందులో అయితే కనుక సెకండ్ కలర్ అండి. దానికి తగినట్టుగానే మనకైతే కనుక దీనికి వచ్చినటువంటి పలాజోతో కంప్లీట్గా ఇదొక కలర్ కాంబినేషన్ సెట్. అండ్ దీనిలో అయితే కనుక థర్డ్ కలర్ కూడా పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చింది. ఒకవేళ మీకు ఈ కలర్ నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా చూడొచ్చు. ఇది కూడా సేమ్ అలాగే ఉంటుందండి. అన్నీ కూడా సేమ్ సైజ్ అండి, same cost. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. స్టోర్కి రావాలంటే కనుక మోస్ట్ welcome. Sunday మాత్రం హాలిడే ఉంటుంది. ఆల్రెడీ మనకి ఈ సంక్రాంతి కలెక్షన్స్ ఇస్తున్నప్పుడు అయితే కనుక కస్టమర్ విజిటర్స్ కూడా అంతే ఉన్నారు. అండ్ సేల్ కూడా సూపర్ ఫాస్ట్గా అయిపోతుంది. ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే మాత్రం కాస్త స్పీడ్గానే ఉండాలండి, లేకపోతే మాత్రం దొరకవు. అండ్ మంచి కలెక్షన్స్ అయితే కనుక అప్డేట్ చేసాం ఈ ఫెస్టివల్ సీజన్ కోసం. ఇందులో ఉన్నటువంటి డార్క్ కలర్స్ రెండు, లైట్ కలర్స్ రెండు మీకు ఈ వీడియోలో అయితే కనుక షేర్ చేశాను అనమాట. 990 2 సైజ్ పని అవైలబుల్గా ఉన్నాయి. సో పార్టీ వేర్ రిలేటెడ్లో కూడా కొన్ని కలెక్షన్స్ చూద్దామండి. పార్టీ వేర్ ఫెస్టివల్ రిలేటెడ్గా కూడా ఇవి చాలా బాగుండేలాగా మంచి క్యాటలాగ్స్ అయితే తీసుకొచ్చాము. మంచి క్వాలిటీ ఉంటాయి, బ్రైట్నెస్ ఉంటాయి, వేస్తే కూడా లుక్ అనేది ఆ క్వాలిటీ అనేది డెఫినెట్గా మనకి రిఫ్లెక్ట్ అవుతాయి. 3 పీస్ సెట్ అండి, హ్యాండ్మేడ్ వర్క్లో అయితే కనుక వచ్చింది. అండ్ కాస్ట్ విషయానికి వస్తే 2290. హ్యాండ్మేడ్ వర్క్ అయితే కనుక మీరు ఫ్రంట్ చూడొచ్చు. మీకు ఆ షైన్, ఆ వైబ్, ఆ ఫ్యాబ్రిక్లో కూడా మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంటుందండి. రెగ్యులర్ ఐటమ్ అయితే కాదు, 100% ఇవి ప్యూర్ ఐటమ్స్ చందేరీస్లోనే. ఇదైతే కనుక బాటమ్ అండి. అండ్ మంచి వర్క్ వచ్చింది. మీరు చూస్తే మాత్రం ఇది బాగా హైలైట్ అవుతుందండి. ఇది డిజైన్ ఫస్ట్ హైలైట్ చేస్తుంది, నెక్స్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ బాగా హైలైట్ అవుతుంది. నెక్స్ట్ దీని దుపట్టా కూడా చాలా చక్కగా వచ్చేసాయి. 3 piece set L, M, XL, XXL size పైన ఇవి అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చిందనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. జరీ బూటీ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగా చక్కగా ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు. అండ్ ఈ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక మీరు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. దీనిలో కూడా 4 సైజెస్ అవైలబుల్. మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా కూడా జరీ బూటీతోని కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కంప్లీట్గా అయితే కనుక 3 పీస్ సెట్లో లుక్ అనేది విత్ మనకి బెనారస్ జరీ బార్డర్తో అయితే కనుక వచ్చిందండి. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది ఫెస్టివల్ సీజన్కి తీసుకోవాలనుకుంటే ఇలా తీసేసుకోండి. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి స్టోర్ వచ్చేసి. రావాలనుకునే వారైతే కనుక మోస్ట్ welcome, రండి స్టోర్ అయితే విజిట్ చేయండి. రాలేని వాళ్ళకి ఎలాగూ ఆన్లైన్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఎలా ఉందండి, కంప్లీట్ అయితే కనుక pure cotton based 3 piece set, office wear రిలేటెడ్గా కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చింది. 1390 రూపీస్లో అయితే కనుక ఉందండి. వేస్తే కూడా కలర్ కాంబినేషన్ క్లాస్ ఉంటుంది అనమాట. అండ్ నెక్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ నెక్స్కి తగినట్టుగా పర్ఫెక్ట్గా ఉండింది. గోటాలెస్ బార్డర్ అయితే కనుక సింపుల్గా హ్యాండ్ మీద వచ్చింది. లైక్ తెలుస్తుంది కదండి ఆ ఫీల్ కూడా ఎంత మంచి క్వాలిటీ కాటన్ అనేది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది టాప్ డీటెయిలింగ్. ఇప్పుడు నేను మీకు బాటమ్ అండ్ దుపట్టా కూడా చూపిస్తాను. ఇదైతే కనుక బాటమ్ ప్యూర్ కాటన్ అండి. మీకు అడ్జస్ట్మెంట్కి అయితే కనుక ఎక్స్ట్రా డోరీస్ కూడా వచ్చేసాయి, అలాగే పాకెట్స్ కూడా వచ్చేసాయి. మీరు చూసుకున్నట్లయితే మెయిన్గా అయితే కనుక ఆఫీస్ వేర్కి వాటికి ఇవి చాలా బాగుంటుందండి. Bottom 2 side pockets. Okay, ఇదైతే కనుక మనకి బాటమ్ వచ్చేసి ఇట్లాగా సెమీ పలాజో అండి. యాక్చువల్గా not straight cut, ఇది సెమీ పలాజో ప్యాటర్న్లో అయితే కనుక తీసేసుకున్నాము. కంప్లీట్ 101% మూడు కూడా టాప్, బాటమ్ అండ్ దుపట్టా అయితే కనుక కాటన్ మెటీరియల్ మీద వచ్చేసాయి. ఇదైతే కనుక మనకి దుపట్టా అవుట్లైన్ అంతా కూడా ఇట్లాగా టాప్కి ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నారో అదే దాన్ని అయితే కనుక బార్డర్గా దీన్ని డిజైన్ చేశారండి. ఇది కూడా పెద్ద dupatta, free perfect width and length అన్నీ ఉన్నటువంటి చక్కని దుపట్టాస్తో అయితే కనుక దీన్ని డిజైన్ చేసాం. మెయిన్గా ఆఫీస్ వేర్కి టూ గుడ్ కంఫర్ట్ అండ్ స్కిన్కి బాడీకి కూడా చక్కగా అయితే కనుక మనకి సమ్మర్లో హాయిని ఇచ్చేటివి కాటన్సే కాబట్టి ఇలా కూడా ఒక కొత్త డిజైన్ తీసుకున్నామండి. సో ఇలా ఒకవేళ నచ్చింది అనుకుంటే మీకు ట్రావెల్స్కి కూడా బాగుంటాయి ఇవి కంఫర్ట్గా. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ చూద్దామండి. బడ్జెట్ రేంజ్లో ఇది కూడా కొత్త అప్డేట్ మన స్టోర్లో. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఫెసిలిటీ ఉందండి. ఎక్కడి నుంచైనా సరే మీరైతే కనుక షాపింగ్ చేయొచ్చు మన షాప్ నుంచి. 1120 కాస్ట్లో వస్తుందండి. 3 పీస్ సెట్ అనమాట. దీని అందం అంతా కూడా మెయిన్గా దీని యోక్ పార్ట్ మీద వచ్చినటువంటి చక్కని వర్క్, ఈ వర్క్కి రిలేటెడ్గా మనం తీసుకొచ్చినటువంటి ఈ దుపట్టా, ఇవన్నీ కూడా అయితే కనుక బాగా హైలైట్ చేస్తాయని చెప్పొచ్చు. LM XL XXL size పైన ఇవన్నీ ఫ్రెష్ ప్యాటర్న్స్ అండి, ఫ్రెష్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇంతకుముందు మీరు చూసినవి కావు, ఎక్కడ కూడా మీరు చూసినవి కావు. ఈ లేటెస్ట్గా ఈ ఫెస్టివల్ సీజన్ కోసం అయితే కనుక మనం ఇచ్చినటువంటి అప్డేట్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ వర్క్ కూడా హెవీగా వచ్చింది, చక్కగా కనపడుతుంది మనం వేసుకున్నప్పుడు కూడా. అండ్ కాంట్రాస్ట్లో అయితే కనుక దీనికి వచ్చినటువంటి చక్కని దుపట్టా అండి, విస్కో జార్జెట్లో వచ్చేసింది మనకి ఇది. అండ్ జరీ బూటీ, బార్డర్ కాన్సెప్ట్, డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా మీరు చూడొచ్చు. సో వేస్తే కనుక దుపట్టా అనేది మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ ఒకవేళ మీకు ఇంకా ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్లో వెళ్తుంది అనుకుంటే కనుక దుపట్టాను కూడా మీరు చక్కగా సెట్ చేసుకోవచ్చు. మంచి లెంత్ దుపట్టా జరీ బూటీస్తో వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చాయండి. ఒకవేళ మీ టేస్ట్ వైజ్గా ఇలాగ నచ్చుతుంది అని అనుకుంటే కనుక మీరు ఇలా తీసుకోండి.
అండ్ 2 పీసెస్కి అయితే కనుక ఆల్ ఓవర్ ఇండియా 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. అది కూడా చాలా రీజనబుల్ షిప్పింగ్. యాక్చువల్గా అందరూ కూడా 100 రూపీస్ ఒక్కదానికే తీసుకుంటారు, మనమైతే కనుక ఒక్కదానికైతే 60 రూపీసే తీసుకుంటామండి. 2 పీసెస్కి 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. మరొక డిజైన్ అండి. అండ్ కాస్ట్ విషయానికి వస్తే 1090. ఇదైతే కనుక ఓన్లీ ఎక్స్క్లూజివ్ XXL వారి కోసమే, పార్టీ వేర్ కోసం అయితే కనుక తీసుకొచ్చినటువంటి చక్కని 3 పీస్ సెట్ అండి. దీనిలో కూడా ఒక 2-3 కలర్స్ ఉన్నాయి, నేను పెడతాను, మీకు ఏ కలర్ కావాలో చూసుకోండి. హెవీ భారీ ఐటమ్ అండి. షోల్డర్ పార్ట్ నుంచి కూడా కడ్దానా బీట్ వర్క్ అండ్ మోతీ వర్క్ అండ్ చక్క లేస్ బార్డర్తోని కంప్లీట్గా దీన్ని అయితే కనుక హైలైట్ చేస్తూ తీసుకొచ్చాము. అండ్ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఏం కాదు, దానికి తగినట్టుగా మనం లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసామండి. వేస్తే కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్తో, అండ్ బాటమ్ దగ్గర కూడా మనం అయితే కనుక ఈ విధంగా వర్క్ అనేది కూడా పెట్టించున్నాము, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా, అండ్ విత్ మోతీ లేస్ బార్డర్తోని. సో చాలా బాగా కనపడుతుంది. అండ్ ఆర్గన్జా రిలేటెడ్ లేస్ బార్డర్తో అయితే కనుక దీనికి దుపట్టాస్ వచ్చేసాయి. సో మీరు చూడొచ్చు. సో దాన్ని బట్టి మీకు ఇప్పుడు నేను కలర్స్ పెడతాను, అన్ని డీటెయిలింగ్ ఇచ్చాక మీకు ఏ కలర్ నచ్చుతుందో తీసుకోవచ్చండి. కానీ ఓన్లీ దీనిలో XXL మాత్రమే ఉండింది, వేరే సైజ్ అయితే అవైలబిలిటీ లేదండి. ప్లీజ్ ఇది మాత్రమే ఎంక్వైరీ చేయండి. నో లాంగ్వేజ్ ప్రాబ్లం, నేను ఎవ్రీ వీడియోలో కూడా చెప్తాను. ఎవరో ఒకరు కొత్త వ్యూవర్ రావచ్చు, కొత్త ఫాలోవర్ రావచ్చు, కొత్తగా ఎవరో ఒకరు పేజ్ని విజిట్ చేయొచ్చు. కాబట్టి ఒకవేళ వీడియో చూస్తే అన్నీ అర్థం అవ్వాలని నేను చెప్తూ ఉంటాను. మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, వాళ్ళకి అన్నీ కూడా తెలుసు. సూపర్ ఫాస్ట్ రెస్పాన్స్ అయితే కనుక మీరు మాకు వాట్సాప్లో అడగొచ్చు, మేము వెంటనే కూడా రిప్లై ఇచ్చేస్తాము. మీరు మీ కన్వీనియంట్ యాప్స్ అండి, యూట్యూబ్ ఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ దేనైనా కానీ ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే కనుక ఉంటాయి, ఎవ్రీడే పోస్టింగ్స్ ఇచ్చేస్తాము. అండ్ ఎవ్రీ 2 to 3 డేస్కి స్టాక్ వస్తూనే ఉంటుంది కాబట్టి సూపర్ ఫాస్ట్గా అయితే కనుక అలా కూడా మార్కెట్లో లేని వెరైటీస్ని కూడా మనం అప్డేట్ ఇస్తాం కాబట్టి హ్యాపీగా అయితే కనుక మీ షాపింగ్కి మా వీడియోస్ ఎంతగానో హెల్ప్ అవుతాయండి. అండ్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది, అందులో కూడా ఎలాంటి డౌట్ లేదు. మీకు మార్కెట్ ప్రైస్ కన్నా అలాగే ఆన్లైన్ ప్రైస్ కన్నా కూడా చక్కని ప్రైస్ అయితే కనుక మన దగ్గర బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉంటాయండి. 3 పీస్తో కంప్లీట్గా ఇది ఒక కలర్ కాంబినేషన్. వీడియోకి అయితే కనుక ఎండింగ్ సెట్ అండి. 1070 కాస్ట్లో 3 పీస్ సెట్ అండి, LM size. ఇది రావడం మొత్తం వచ్చాయి, ఇక్కడే స్టాక్ అవుట్ అయితే అయిపోయింది అనమాట. కలర్ మీద కావచ్చు, ఇప్పుడు పార్టీ వేర్ కూడా కదండి. సో వచ్చిన వాళ్ళు కూడా డిస్ప్లే క్యాటలాగ్ చూసి కూడా తీసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట, బాగుందనేసి. And best price, heavy work వచ్చింది, హ్యాండ్ మీద వర్క్ వచ్చింది, ఫ్యాబ్రిక్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఇట్లాగా సీక్వెన్స్ వర్క్. అండ్ కింద కూడా అయితే కనుక మనకి దామన్ పార్ట్ వర్క్ అండి, విత్ లైనింగ్ వచ్చింది, కింద కూడా లేస్ బార్డర్ వచ్చింది కాబట్టి ఇది కరెక్ట్గా మనకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలాగా అయితే కనుక పార్టీ వేర్ సెట్ అయిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంతే పెద్ద దుపట్టా విత్ ఇట్లా మనకి బార్డర్ లేస్ బార్డర్తో అయితే కనుక వచ్చిందండి. అండ్ ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి bottom. So party wear related కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఎలాస్టిక్ ఫిట్టింగ్ అండ్ దీనికి లైనింగ్ ఇంటర్లాక్తో అయితే కనుక ఉంది. సో ఇదైతే ప్రజెంట్ మన ఆన్లైన్ కస్టమర్స్కి 2 సైజెస్ మాత్రమే మనం ఇవ్వగలుగుతాము. సో ఎక్కడెక్కడ నుండో వస్తారు కాబట్టి ఇక్కడ కూడా స్టోర్లో కూడా అయిపోతున్నాయండి, మనం నో అని చెప్పడానికి కూడా లేదు కదా.
సో ఇదైతే కనుక దుపట్టా చాలా పెద్దగా ఉందండి. ఒకవేళ మీకు కావాలి అని అనుకుంటే కనుక మీరు వెంటనే పిక్ చేసుకోండి. ప్రజెంట్ ఈ 2 సైజ్లో ఇది 1070 కాస్ట్లోనే అవైలబుల్గా ఉంది. సో చూడండి అండి, కలెక్షన్స్ నచ్చాయనుకుంటే మాత్రం దేన్ని మిస్ చేసుకోవద్దు. సో ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుంది అండ్ వరల్డ్ వైడ్లో మీరు ఎక్కడున్నా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు మన Tejaswi collections through. Thank you, take care, happy shopping, bye bye. తప్పకుండా పేజ్ ఫాలో అయిపోండి, తప్పకుండా మీ సపోర్ట్ని కూడా మాకు ఇవ్వండి.